చూడండి, ఎండ చూడండి, ఎంత ఎండ ఉందంటే ఎండ మామూలుగా కాసేపు ఇక్కడ నిలబడ్డామంటే ఎండలో మలమల మాడిపోతాం. అంత అంత ఎండ వస్తుంది. ఎండ కూడా బ్లాక్ అయిపోతాం కాసేపట్లోనే. ఇక్కడ వచ్చిన ప్రతిసారి కూడా ఎండలో తిరుగుతాం కాబట్టి ఇంత నల్లగా కూడా అవుతూ ఉంటాము. ఇక్కడ ఎండ కూడా చాలా ఎక్కువ ఉంటది. వస్తూ ఉంటారు కదా చదువుకోవడానికి వచ్చే పిల్లలు ఉండే అపార్ట్మెంట్లు కూడా కొన్ని చోట్ల వాషింగ్ మిషన్ అలా అసలు ఉండవు. వాషింగ్ బుట్ట ఉంటుంది కదా, మనం ఏదైతే ఇడిచిన బట్టలన్నీ కూడా వేస్తామో ఆ బుట్ట బుట్ట కారులో వేయొద్దంట. రెండోసారి కూడా అలాగే చేశారనుకోండి, వాళ్ళ మాట వినకుండా ఫైన్ వేస్తారు. ఫైన్ అంటే డాలర్స్ లోనే ఉంటుంది. ఏదైనా 100 200 అని కూడా కాదు, గట్టిగానే వేస్తారు. ఇంకా ఫైన్ అనగానే ఎవరైనా సరే సైలెంట్ అయిపోతారు. ఎందుకంటే అమ్మో ఇంత ఇంత మనీ కట్టాల్సి వస్తుంది అని చెప్పేసి ఇంక ఎవరు అసలు బయట. హాయ్ హలో నమస్తే, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా. ఈ రోజు మన వీడియో వచ్చేసి చీరలు పట్టుకొని నిలబడ్డాను నేను. కానీ ఇక్కడ చీరలు ఉతుక్కోవడానికి అవకాశం లేదు. ఎందుకు ఉతుక్కోవడానికి అవకాశం లేదు అంటే, చూసారా స్థలం అయితే ఎంత ఉందో, స్థలం చూడండి ఎంత స్థలం ఉందో. ఇది మొత్తం బ్యాక్యార్డ్. ఇంత స్థలం ఉంది. ఇంత స్థలం ఉన్నా కూడా మనకి ఉతుక్కోవడానికి అవకాశం లేదు. ఉతుక్కోవడానికి అవకాశం లేదంటే ఇంకా చాలా మంది చెప్తా ఉంటారు ఏమనంటే ఇక్కడ వాటర్ ఉండవు అని. వాటర్ ఎందుకు లేవు? పుష్కలంగా వాటర్ ఉన్నాయి చూడండి. ఎన్ని కావాలంటే అన్ని వస్తాయి. ట్యాప్ తిప్పితే చాలు పుష్కలంగా వాటర్ వస్తాయి. కానీ మరి ఎందుకు ఉతుక్కోవడానికి అవకాశం లేదు అంటే ఇక్కడ తీగలు కట్టడానికి అవకాశం లేదు. తీగలు కట్టొద్దు, బట్టలు ఆరేయొద్దు. ఇది ఒక రూలు. ఈ రూల్ ఏంటంటే చుట్టుపక్కల కమ్యూనిటీ మొత్తం కూడా, ఈ చుట్టుపక్కల కమ్యూనిటీ ఉంది కదా, ఈ కమ్యూనిటీ మొత్తం కూడా ఏంటంటే ఇక్కడ ఒక రూల్ ఉంటుంది. ఆ రూల్ ఏంటంటే బట్టలు ఉతకొద్దు, ఆరేయొద్దు. అంటే బయట మీరు బట్టలు ఉతికి ఆరేస్తే కమ్యూనిటీకి అంటే యాల్విషన్ తగ్గిద్ది అని. అంటే మనం అంటే మనం కాదు, అమెరికాలో ఎక్కువ శాతం అంటే ఒక 100కి 90% ఇలానే ఉంటుంది. ఏదైనా ఒక 10% ఏదైనా ఉతుక్కోవడానికి ఆరేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కానీ ఎక్కువ మంది ఇలా బయట ఉతకడానికి ఉండదు. బయట ఉతకడానికి ఉండకపోతే మరి ఏం చేయాలి అంటే లోపల వాషింగ్ మిషన్ ఉంటుంది, అలానే డ్రయర్ కూడా ఉంటుంది. వాషింగ్ మిషన్ లో తీసి డ్రయర్లో వేయటమే. కానీ ఇదేంటంటే అసలు ముందు మనము గుర్తుపెట్టుకోవాల్సిన విషయం, డ్రయర్లో వేసినా వాషింగ్ మిషన్ లో వేసినా, ఇప్పుడు ఈ చీర ఉంది, కాటన్ చీర, ఇది కాటన్ చీర, దీనికి గెంజి పెట్టాలి. ఇది కంపల్సరీ వాటర్లోనే జాడించాలి. ఇది వాటర్లో జాడించాలి అంటే ఇక్కడ జాడించడానికి అవకాశం లేదు. ఒకవేళ మనం వాటర్లో జాడించినా దీన్ని ఆరేసుకోవడానికి అవకాశం లేదు. వాషింగ్ మిషన్ లోనే వేయాలి, అలానే డ్రయర్ లోనే వేయాలి. ఇది గనక డ్రయర్లో వేస్తే ముడుచుకుపోతుంది, ఇది ముడుచుకుపోతుంది. ఈ ముడుచుకుపోకుండా ఉండాలి అంటే మనం తీగల మీదనే వేసుకోవాలి, తీగల మీద వేసుకోవాలి, గెంజి పెట్టాలి. గెంజి పెట్టాలి అంటే ఇక్కడ గెంజి పౌడర్ కోసం కూడా నేను ఫస్ట్ టైం వచ్చినప్పుడు చాలా చోట్ల ఉందేమో అని చూశాను. అంటే చాలా స్టోర్లకు వెళ్ళాము, చూసాము ఉందేమో అని. కానీ నాకైతే ఎక్కడ ఏమి అది ఉంది అని నేనైతే ఎక్కడ ఏం అనిపించలే. చివరికి ఆన్లైన్లో దొరికిద్దామని చూస్తే ఆన్లైన్లో కూడా గెంజి పౌడర్ దొరకలేదు. కానీ ఇండియా నుంచి తీసుకొద్దాం అనుకున్నాం, ఈసారి ఇండియా నుంచి అయితే తీసుకురావటం మిస్ అయ్యాము. కానీ ఇక్కడ మెయిన్ మనం వచ్చేటప్పుడు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే కాటన్ చీరలు తెచ్చుకోవద్దు, చిలుకు చీరలే తీసుకొచ్చుకోవాలి. చిలుకు చీరలు కట్టలేము, చిలుకు చీరలు కట్టలేము. ఏదైనా క్రేపు అలాంటివి ఏమైనా తీసుకొచ్చుకుందామంటే అవి కూడా డ్రయర్లో వేస్తే ఏమవుతుందంటే ముడతలు ముడతలు అయిపోయింది. ముడతలు ముడతలు అవ్వటం వల్ల అవి కట్టుకోబుద్ది కాదు. సరే అవి కట్టుకోలేము.
వాటిని ఏమన్నా ఐరన్కి ఇద్దామంటే ఇక్కడ ఐరన్ చేసేవాళ్ళు ఉండరు. మన ఐరన్ మామూలుగా ఇండియాలో కనుకైతే బయట ఐరన్కి ఇస్తే బంగారం వల్ల చేసి తీసుకొచ్చి ఇంటికి ఇస్తారు. ఇక్కడ అలా ఏమి ఉండదు, మనమే రుద్దాలి. అది ఓపిక ఉన్నా ఓపిక లేకపోయినా, చేతనైనా చేత కాకపోయినా ఇది ఒకటి మెయిన్ ఉంటుంది. ఇంకోటి ఇక్కడ మరి ఏం వేసుకోవాలి? ఇక్కడికి వచ్చిన తర్వాత కాటన్ చీరలు కట్టలేము. కాటన్ చీరలు కట్టలేనప్పుడు ఇలాంటి డ్రెస్సులు వేసుకోవడానికి అయితే బాగానే ఉంటుంది. ఎక్కువ మంది ఇక్కడికి వచ్చిన తర్వాత డ్రెస్సులే వేస్తారు. ఏం చేస్తారు, ఇక తప్పదు కాబట్టి డ్రెస్సులు వేసుకోవడం. ఇవి అయితే తీసుకెళ్లి వాషింగ్ మిషన్లో వేసుకోవచ్చు, అలానే డ్రైయర్లో కూడా వేసుకోవచ్చు. ఇక్కడికి వచ్చిన ఇబ్బంది ఉండదు, ఎందుకంటే ఇవేం ముడతలు రావు, ముడుచుకుపోవు. మనకి ఇండియాలో కనుకైతే మామూలుగా వాషింగ్ మిషన్లో వేస్తాం, వేస్తే బాగానే ఉంటాయి. ఎందుకంటే మనం తీగల మీద నీట్గా ఆరేసుకుంటాము, క్లిప్పులు పెడతాం కాబట్టి. ఇక్కడ ఆ సిస్టమ్ లేదు. ఆ సిస్టమ్ లేనప్పుడు ఏం చేయాలి, సచ్చినట్టు డ్రైయర్లోనే వేసుకోవాలి. ఇంకోటి ముందు మెయిన్ ఇప్పుడు నేను కట్టుకున్నాను కదా, ఈ శారీ ఉంది. ఈ శారీ అయితే అసలు ఇకము ఇంకా డ్రైయర్లోకి పనికిరాదు, వాషింగ్ మిషన్లోకి పనికిరాదు, రెండింటికి పనికిరాదు. ఇది మళ్ళీ మనం ఇక్కడ జాడి చేసుకోవాలి అంటే ఇక్కడ తీగలు కట్టడానికి అవకాశం లేదు. అసలు ముందు ఈ తీగలు కట్టడానికి అవకాశం లేదు అని ఏంటంటే ఇక్కడ ఏదో కమ్యూనిటీ వాళ్ళు ఏదో అంటారని కాదు, ముందు మెయిన్ రూల్ లేదు. అసలు రూల్ అన్నది అమెరికాలోనే రూల్ లేదు. ఆ రూల్ ఎందుకు లేదు ఏంటి అంటే అసలు ఇదిగా ఇప్పుడు కాదు, పూర్వం నుంచే లేదు. పెద్ద పెద్ద అపార్ట్మెంట్లో కూడా చాలా మంది మనం వింటూ ఉంటాం, ఎందుకంటే మనం చాలా సంవత్సరాలు బట్టి వింటూ ఉంటాం. అది వినేది ఏంటంటే ఇక్కడ చెక్కిళ్ళు అంట, అందుకని చెప్పేసి ఆ చెక్కిళ్ళ మీద వాటర్ పడితే ఆ చెక్కిళ్ళన్నీ కూడా తడిసి నానిపోయి పాడైపోతాయి అన్న ఉద్దేశంతో ఇక్కడ బట్టలు ఉతుక్కోవడానికి అవకాశం ఉండదంట అని చెప్తా ఉంటారు. ఇది చెక్కిళ్ళు కాదు మెయిన్ రీజన్, చెక్కని కాదు, బంగారంలో బయట నీళ్లు ఉంటాయి. మళ్ళీ ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ నీళ్లు కూడా ఉండవేమో అనుకుంటా ఉంటారు, అది కూడా రాంగు. ఎందుకంటే నీళ్లు పుష్కలంగా ఉంటాయి, ఎన్ని కావాలంటే అన్ని నీళ్లు ఉంటాయి. ఇంకోటి ఎండ ఉండదు అంటే ఇదంతా ఎండ చూడండి, ఎండ చూడండి ఎంత ఎండ ఉందంటే ఎండ మామూలుగా కాసేపు ఇక్కడ నిలబడ్డామంటే ఎండలో మలమల మాడిపోతాం, మలమల మాడిపోతాం. ఈ ఎండ అంత అంత ఎండ వస్తుంది, ఎండ కూడా బ్లాక్ అయిపోతాం కాసేపట్లోనే. ఇక్కడ వచ్చిన ప్రతిసారి కూడా ఎండలో తిరుగుతాం కాబట్టి ఇంత నల్లగా కూడా అవుతూ ఉంటాము. ఇక్కడ ఎండ కూడా చాలా ఎక్కువ ఉంటది. ఈ ఎండ తీవ్రత ఇక్కడ ఎక్కువగా ఉంటుంది కాబట్టి చాలా మంది ఏంటంటే ఇక్కడ ఉండే వాళ్ళు ఎవరైనా బయటికి వెళ్ళాలి అనుకున్న వాళ్ళు ఇక్కడ కనీసం వాళ్ళు ఎలా ఉంటారంటే బాడీ లోషన్ అంటే సన్ క్రీమ్ రాసుకొని బయటికి వెళ్తా ఉంటారు, వాళ్ళు నల్లబడకుండా ఉండటం కోసం. అది వాళ్ళు ఎక్కువగా వాడతారు. మనం కూడా అలా వాడితేనే కానీ, లేదంటే మాత్రం ఇక్కడ ఎండ చాలా తీవ్రంగా ఉంటుంది. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ ఎండ తీవ్రత ఎంత ఎక్కువగా ఉండటానికి కూడా రీజన్ ఏంటంటే సూర్యుడు కిందకుంటాడంట. ఇది సూర్యుడు కిందకుంటాడా అని చెప్తా ఉంటే నిజమా అబద్ధమా అనుకునేదాన్ని, నిజమే అని మనకు కూడా అర్థమవుతూ ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ ఇలా పైకి చూస్తే అసలు పైకి చూడలేము, ఆకాశం వైపు అసలు చూడలేము. ఎందుకంటే కళ్ళు మూసుకుపోతా ఉంటాయి అనమాట పోక్స్ పడి. అదే కనుక ఇండియాలో కనుక అయితే మనం పైకి అలా తలెత్తి చూడొచ్చు సూర్యుడి కల్లి, అది తేడా ఉంటుంది. దానివల్ల ఇక్కడ కొంచెం ఎండ తీవ్రత అన్నది ఎక్కువ ఉంటుంది. కానీ వాతావరణం చల్లగా ఉంటుంది. చల్లగా ఇప్పుడు 6 నెలలు మాత్రమే చల్లగా ఉంటుంది. ఆ తర్వాత సేమ్ మనకి ఇండియాలో ఎలాగైతే ఉంటుందో అలానే ఇక్కడ ఎండ ఎక్కువగానే ఉంటుంది. ఎండలు కూడా బాగానే కాస్తాయి.
ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ అపార్ట్మెంట్ లోనే మన మామూలుగా ఇండియా నుంచి పిల్లలు చాలా మంది చదువుకుంటానికి వస్తూ ఉంటారు కదా. చదువుకోవడానికి వచ్చే పిల్లలు ఉండే అపార్ట్మెంట్లు కూడా కొన్ని చోట్ల వాషింగ్ మిషన్ అలా అసలు ఉండవు. వాషింగ్ మిషన్ ఉండదు, అలానే డ్రైయర్ కూడా ఉండదు. లేనప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే బట్టలన్నీ కూడా ఒక బ్యాగ్ సర్దుకోనో లేకపోతే అదే ఒక బుట్ట ఉంటుంది కదా, మనం ఏదైతే ఇడిచిన బట్టలన్నీ కూడా వేస్తామో ఆ బుట్ట బుట్ట కారులో పెట్టేసుకొని ఏరియా అపార్ట్మెంట్ లో కానీ లేదంటే బయట రోడ్డు సైడ్ కానీ ఎక్కడైనా కొన్ని చోట్ల ఉంటుంది లాండ్రీ లాగా ఉంటే తీసుకెళ్లి వాళ్ళు దాంట్లో కాయను పెట్టేసి ఆ బట్టలన్నీ కూడా దాంట్లో వేసి, అంటే ఫస్ట్ వాషింగ్ మిషన్ వేసి ఆ తర్వాత డ్రైయర్లు వేసి అవన్నీ కూడా ఆరబెట్టుకొని వాళ్ళు ఇంటికి తీసుకొచ్చుకుంటూ ఉంటారు. అలాంటి సిస్టమ్ కూడా ఒకటి ఉంటుంది. ఏది ఏమైనా కూడా ఇక్కడ మెయిన్ మనం ఇక్కడ నచ్చంది ఏమన్నా ఉంది అంటే బట్టలు ఉతకడానికి కానీ ఆరేయడానికి కానీ అస్సలు అవకాశం లేదు. ఎందుకంటే ఇప్పుడు మనకి ఏదైనా ఒక ఫంక్షన్ ఉంటుంది, గృహప్రవేశం కావచ్చు, లేదంటే బర్త్డే పార్టీ కావచ్చు, లేదంటే మ్యారేజ్ ఫంక్షన్ కావచ్చు, ఏ ఫంక్షన్ అయినా కానివ్వండి. అలాంటప్పుడు మనం పట్టు చీరలు కంపల్సరీ పట్టు చీరలు తీసుకొచ్చుకోవాలి. పట్టు చీరలు కట్టాలి తప్పదు. పట్టు చీరలు కట్టేప్పుడు ఆ పట్టు చీరలు మనం ఇక్కడ ఉతుక్కోవడానికి, ఆరేసుకోవడానికి, గింజి పెట్టడానికి అవకాశం లేకపోతే ఇట్లా మళ్ళీ మనం ఇండియా తీసుకెళ్లాల్సి వస్తుంది. ఇది రాంగు. కానీ మరి ఇక్కడ మరి ఎవరేమంటారు, మీకు ఇంత స్థలం ఉంది కదా ఆరేసుకోవచ్చు కదా అంటే, ఇప్పుడు మనం పట్టు చీరలు తీసుకొచ్చుకున్నాము అంటే కంపల్సరీ వాటిని ఉతకాలి, ఆరేసుకోవాలి, గంజి పెట్టాలి, ఐరన్ చేయించాలి, లేదంటే మనం డ్రై క్లీనింగ్ కన్నా ఇచ్చుకుంటాము. అదే అవన్నీ మనకి ఇండియాలోనే కుదురుతాయి. ఇక్కడ మాత్రం అలాంటివి ఏమి కుదరవు. ఎందుకంటే ఇప్పుడు మనకి ఇంత స్థలం ఉంది, ఇంత స్థలం ఉన్నప్పుడు మీరు తీగలు కట్టుకోవడానికి ఏమిటి అసలు అభ్యంతరం ఏంటి, అసలు ఎవరు ఏమంటారు అంటే మీకు ఏమైనా చుట్టుపక్కల వాళ్ళు అంటారా, లేకపోతే ఇంకెవరు ఏమంటారు, ఎవరికి కనిపిస్తుంది అంటే కంపల్సరీ అందరికీ కనిపిస్తుంది, కనిపించకుండా ఏముండదు. ఎందుకంటే అన్ని డూప్లెక్స్లే ఉన్నాయి, పక్క ఇళ్ళు అన్ని కూడా డూప్లెక్స్లు కాబట్టి మనం ఇక్కడ తీగలు కట్టింది కనిపించింది, మనం కూర్చున్నా కనిపించింది, మనం నిలబడ్డా కనిపిస్తూనే ఉంటది. వాళ్ళు ఏంటంటే ఒకసారి రెండు సార్లు చూస్తారు. ఇక తర్వాత వాళ్ళు ఈ కమ్యూనిటీ తరపున ఒక ఆఫీస్ అనేది ఉంటుంది, వాళ్ళకి కంప్లైంట్ ఇస్తారు, వీళ్ళు పలానా వాళ్ళు ఇలా బట్టలు ఆరేస్తున్నారు తీగలు కట్టి అని చెప్పేసి. అప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే వచ్చి ఇప్పుడు మీరు ఈ తీగలు ఎందుకు కట్టారు, ఇలా కట్టడం, ఇలా బట్టలు ఆరేయడం ఇది రాంగ్ అని చెప్పాం కదా అంటే మనకి వీళ్ళు మనకి హౌస్ ఏదైతే అమ్ముతున్నారో అప్పుడే చెప్తారు, ఇక్కడ మీరు బయట బట్టలు ఆరేయడానికి కానీ తీగలు కట్టడానికి కానీ ఈ కమ్యూనిటీలో ఉండదు అని చెప్తారన్నమాట. అంటే మా కమ్యూనిటీలో ఇప్పుడు ఇదంటే కొంచెం బెటరే, ఎందుకంటే ఇది కొంచెం పెద్ద పెద్ద స్థలాలు ఉన్నాయి కాబట్టి ఇక్కడ అంత త్వరగా చర్యలు తీసుకోకపోవచ్చు. కానీ కొంచెం చిన్న చిన్న స్థలాలు ఉన్న కమ్యూనిటీలు కనుక అయితే కంపల్సరీ వెంటనే వస్తారు వాళ్ళు, ఎక్కువ టైం కూడా ఇవ్వరు. వచ్చినప్పుడు వాళ్ళు చెప్తారు ఏమనంటే మీరు ఇలా ఎందుకు చేశారు, ఇలా కట్టకూడదు అని చెప్పేసి వాళ్ళు వార్నింగ్ గట్టిగానే ఇస్తారు. ఇచ్చిన తర్వాత ఇక రెండోసారి మీరు ఇలా చేయొద్దంటారు. రెండోసారి కూడా అలాగే చేశారనుకోండి, వాళ్ళ మాట వినకుండా ఫైన్ వేస్తారు. ఫైన్ అంటే డాలర్స్ లోనే ఉంటుంది, ఏదైనా 100 200 అని కూడా కాదు, గట్టిగానే వేస్తారు. ఎందుకంటే వాళ్ళు 500 లేదంటే $600 అంత ఎక్కువ అమౌంట్ మీరు కట్టాల్సి వస్తుంది అని చెప్తారు. ఇక్కడ ఏదైనా సరే రూల్స్ పాటించాలి ముందు. రూల్స్ పాటించలేదు అంటే దాని ఫలితం చాలా తీవ్రంగా ఉంటుంది ఏదైనా సరే. ఇప్పుడు బట్టలు అంటే బట్టలే కాదు, ప్రతిదీ కూడా చాలా వాళ్ళు రూల్స్ ఫాలో అవ్వాలి. మనం మాక్సిమం ఇంకా ఫైన్ అనగానే ఎవరైనా సరే సైలెంట్ అయిపోతారు. ఎందుకంటే అమ్మో ఇంత ఇంత మనీ కట్టాల్సి వస్తుంది అని చెప్పేసి ఇంక ఎవరు అసలు బయట ఉతకడాలు ఆరేయడాలు ఇలాంటివి ఏం చేయరు. ఏదైనా నీట్గా ఉంచుకోవాలి ముందు, మెయిన్ నీట్గా అన్నది కనిపించాలి. నీట్గానే ఆల్మోస్ట్ అందరు ఇక్కడ వాళ్ళంతా నీట్గానే ఉంచుకోండి. ఇక్కడ బ్యాక్ కార్డ్ కానీ లేకపోతే ఫ్రంట్ సైడ్ అయినా ఏదైనా సరే మనం బయటికి వెళ్ళినప్పుడు ఎక్కడ సరే చాలా వరకు నిబంధనలు అయితే పాటిస్తారు. ముందు మెయిన్ ప్రతి ఒక్కళ్ళు అది గుర్తు పెట్టుకొని ఇక్కడ పాటిస్తారు. ఎందుకంటే లేదంటే ఫైన్ వేస్తారు, లేదంటే కేసులు రాస్తారు. అదంతా కూడా చాలా ప్రాసెస్ ఉంటుంది. ఇంకంత దూరం మనం ఎందుకు వెళ్ళటం అన్న ఉద్దేశంతో ఎవరైనా సరే ఇక్కడికి వచ్చిన తర్వాత పద్ధతిగానే ఉంటారు. ఇదండి మన వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి TELUGU GATE ఛానల్ని. Thank you అండి, thank you. Next వీడియోలో కలుద్దాం.